ఇంటికి వచ్చి తీసుకెళ్ళమని ఎన్నిసార్లు చెప్పాను.
అది కాదండి, మీ నాన్న చూస్తుంటే భయం వేస్తోంది.
అయితే ఆయన బెదిరిస్తే నన్ను వదిలేస్తావా?
వదలండి.
ఇంకోసారి నువ్వు ఇక్కడ కనిపిస్తే పగిలిపోతును.
అమ్మా! లేదండి, నేను ఒక్క మాట కూడా తప్పుగా మాట్లాడలేదు. నేను మాట్లాడుతుండగానే టపా టపా కొట్టేశాడు. వెంటనే అతనితో పాటు పనిచేసే ఇద్దరు ఫ్రెండ్స్ కూడా. బాగా నొప్పిగా ఉంది.
పట్టుకో.
ఏమండి, మీరు డాక్టరా?
కాదు, నర్సు.
ఓ నర్సా?
నీ మొహానికి డాక్టర్ కావాల్సి వచ్చిందా?
లేదండి, నేను చిన్నప్పటి నుంచే పెళ్ళంటూ చేసుకుంటే ఒక నర్సునే లవ్ చేసి పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయిపోయానండి.
ఇంకేమన్నాడు?
మీ వెనక ఆరు సంవత్సరాలుగా తిరుగుతున్నాడట, కానీ నేను నమ్మలేదు.
నోరు తెరు. వాడు చెప్పిందే నిజమే. ఆరు సంవత్సరాలు నా వెనకాలే తిరిగాడు, నేను పట్టించుకోనే లేదు. లాస్ట్గా ఒకరోజు ఏమన్నాడు తెలుసా?
ఏయ్, నువ్వేమైనా పెద్ద ఐశ్వర్య అనుకుంటున్నావా? నేను ఆరు సంవత్సరాలుగా తిరుగుతున్నాను, పట్టించుకోవడం లేదు. చూస్తాను, నాకన్నా బెటర్ చేసి నీకు ఎవడు దొరుకుతాడో అది చూస్తాను.
పోరా.
ఏమండి, అలా చూస్తే అన్ని విధాలుగా నేను అతనికంటే మెరుగానండి. అతనికంటే బాగా చదువుకున్నాను, మంచి ఉద్యోగంలో ఉన్నాను, అతనికంటే చాలా అందంగా ఉన్నాను. అదేనండి, విడిగా చూస్తే కొంచెం తక్కువే, కానీ ఇద్దరిని పోల్చి చూస్తే నేను కొంచెం బెటరే కదండి.
సరే, రేపు జీహెచ్కి రా.
జిహెచ్లో నర్సుగా ఉన్నారా?
కాదు, సిఎస్హెచ్లో.
మరెందుకు అక్కడికి రమ్మంటున్నారు?
చెప్పింది.